హాయ్ అండి, అమ్మ భక్తులందరికీ నమస్కారం. అమ్మ దైవాలందరూ బాగుండాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తుంది. ఈరోజు వైశాఖ మాసపు శుక్రవారం, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున లక్ష్మీ అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. దేవతల యొక్క శక్తి ఒక సమయంలో తరిగిపోతూ ఉంది. వారికి తిరిగి శక్తి రావడానికి వారు పాల సముద్రం చిలకడం జరుగుతుంది. దీనికి దేవతలు ఒక్కరే సరిపోరు, కానీ దానికి రాక్షస గణం కూడా అవసరమని వారిని కూడా అక్కడికి తీసుకోవచ్చి అందరూ వచ్చి మేరు పర్వతం ఇంకా విష్ణువు యొక్క కూర్మ అవతారం సహాయంతో వాసుకి సర్పం సహాయంతో పాల సముద్రం చిలకడం మొదలుపెట్టారు. కుడివైపు దేవతలు, ఎడంవైపు రాక్షసులు ఉన్నారు. ఇలా వాళ్ళు ఆ సముద్రం చిలుకుతూ ఉన్నప్పుడు వాసుకి సర్పం ఆ బాధతో అలసి కక్కుంది విషాన్ని. ఇక్కడ ఇంకొన్ని పురాణాలు సముద్రం నుంచి విషం వస్తుంది అంటారు. ఆ విషయాన్ని మహాపరమేశ్వరుడే తన గొంతులో ఒక మూలన ఉంచుకున్నాడు. ఎంత గొప్పవాడు కదా పరమేశ్వరుడు. అలా సముద్రం చిలుకుతూ ఉంటే అది చిందరవందరగా మారిపోయి అందులో నుంచి ఎన్ని అద్భుతాలు బయటకు వస్తూ ఉన్నాయి. చంద్రుడు పారిజాత వృక్షం, ఐరావతం అనే ఏనుగు కామధేనువు, అన్ని కోరికలు తీర్చే ఆవు, వరుణుడి భార్య కల్పవృక్షం, ఇంకా మూడు విలువైన వస్తువులు కౌస్తుభి, ప్రపంచంలో ఒక విలువైన ఆభరణం, ఇంకా ఆ లక్ష్మి అంటే దురదృష్ట దేవత అతిథికి ఇచ్చిన చెవిపోగులు, అప్సరసలు, గుర్రం, ఇంకా విష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి, పంచజన్య vishnu శంఖం, విష్ణువు యొక్క జాపత్రి మరియు ఒక విల్లు, వివిధ రకాల రత్నాలు మరియు దేవతల యొక్క వైద్యుడు ధన్వంతరి తన చేతిలో ఉన్న అమృతంతో పైకి వస్తారు. తర్వాత దేవతలు దాన్ని అసురాలు నుంచి తెలివిగా దాన్ని పొందడం జరుగుతుంది. ఈ విధంగా ఆ మహాలోకం విరజల్లుతుంది. ఇంకా లక్ష్మీదేవి vishnu భగవానుడు భూలోక సంచార కథను గురించి తెలుసుకుందాం. ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మీదేవితో, చూడు లక్ష్మి, నేను ఎప్పుడూ వైకుంఠంలోనే ఉంటున్నాను, ఒక్కసారి భూలోకంలోకి వెళ్ళి అలా అంతా తిరిగి వస్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, అబ్బా మీరు మరీ అండి, చూడండి ఈ జగం మొత్తం మీ చేతిలో ఉంది, అలా చిటికి వేస్తే ఈ లోకం మొత్తం చూడవచ్చు, అటువంటిది ఏమిటి అంది పకపక నవ్వుతూ. దానికి ఆ ప్రశాంతత ముఖం కలవాడు, చూడు లక్ష్మి, ఈ జగం నాదే, నువ్వు చెప్పింది నిజం, అయినా నేను వెళ్తాను అన్నాడు నవ్వుతూ. దానికి లక్ష్మీదేవి నవ్వుతూ త్వరగా వచ్చేయండి అని చెప్పింది. ఇక విష్ణుమూర్తి ఈ భూలోకంలోకి వచ్చి మొత్తం తిరుగుతూ చూస్తూ ఉన్నాడు.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఇక లక్ష్మీదేవి ఒక్కసారి ఇక ఉండబట్టలేక, ఏంటో ఈయన చాలా వెళ్ళినవాడు, ఇంటి వద్ద ఒక భార్య ఉంది, అలా వదిలేస్తే ఎలా అనేది లేదు, ఎలా వెళ్ళినా వాడు అలానే వెళ్ళాడు, నేను వెళ్తాను, ఆయన లేకుంటే నాకు ఉండబుద్ధి కావట్లేదు అనుకుంటూ తాను భూలోకంలోకి వచ్చింది. ఓ సాయంత్రం విష్ణువు ఒక చెరువు తీరంలో కూర్చొని ఆ అక్కడ ప్రశాంతత వాతావరణం చూస్తూ ఉన్నాడు. అప్పుడే వచ్చిన లక్ష్మీమాత ఆ మనోహర వాతావరణం చూసి పరవశించిపోయింది. ఎంత చక్కగా ఉందో అంది నవ్వుతూ. వెంటనే విష్ణుమూర్తి వెనక్కి చూసి లక్ష్మి అన్నాడు నవ్వుతూ. హాహా అని నవ్వండి, అలా మీ పాటికి మీరు వదిలి వచ్చేస్తే ఎలా, నేను అయినా మీరు ఎక్కడ ఉంటే అక్కడే నేను ఉండాలి కదా అంది. బొంగము పెట్టింది. ఒక్కసారిగా విష్ణువు లక్ష్మి యొక్క ముఖాన్ని చేతిలోకి తీసుకొని, చూడు లక్ష్మి, అలా బొంగమూతి పెట్టిన నువ్వు బాగున్నావా అన్నాడు. దానికి లక్ష్మీదేవి, అబ్బా చాలులేండి, చూడండి నేను మీతో కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, ఇక్కడే నాకు నచ్చింది అంది. దానికి విష్ణుమూర్తి, సరే కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, అప్పుడే నేను అందుకు అనుమతి ఇస్తాను అన్నాడు విష్ణుమూర్తి. దానికి లక్ష్మీదేవి, ఖచ్చితంగా మాట ఇస్తాను, నాకు తెలుసు ఇందులో ఒక అంతర్యం ఖచ్చితంగా ఉంది అని అంది నవ్వుతూ. అప్పుడు vishnu భగవానుడు, చూడు లక్ష్మి, నువ్వు ఎట్టి పరిస్థితిలో కూడా తూర్పు వైపు వెళ్ళొద్దు, చూడవద్దు అని చెప్పాడు. దానికి లక్ష్మీదేవి ఒప్పుకుంటుంది. అలా ఒక పవిత్ర దంపతులు అక్కడ ఉన్నారు. అలా ఆ రోజు అటు పక్కన ఉన్న ఒక కుటీరంలో నిద్రిస్తూ ఉన్నారు. రాత్రి వర్షం పడింది. ఉదయమే నిద్ర లేచింది లక్ష్మీదేవి. అలా బయటకు వచ్చి చూసేసరికి ఉదయమే సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి. రాత్రి పడిన వర్షం కారణంగా అక్కడ ప్రకృతి చాలా అద్భుతంగా ఉంది. దాన్ని చూసిన లక్ష్మీదేవి అద్భుతంగా చూస్తూ, ఆహా ఎంత మనోహరంగా ఉంది అంటూ చూస్తూ ఉంది. పక్షులు అరుపులు, కోయల కూతలు, పచ్చని తోటలు, చెట్లు, పువ్వులు అలా ఎంతో అద్భుతంగా ఉంది. ఆ ప్రాంతంలో అంతలో అటువైపు కొద్ది దూరంలో ఓ పూల తోట కనిపివ్వగానే అటు వెళ్ళి అక్కడ తరువాత వాతావరణం ఆస్వాదిస్తూ చూస్తూ చూస్తూ ఉంటే అక్కడి వాతావరణం ఒక్కసారిగా వాటికి మరింత సారం వచ్చినట్లుగా అయ్యాయి. పక్షులు కిలకిలా రావాలు, కోయిల పాటలు, ఆహా సాక్షాత్ ఆ విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి అక్కడ ఉంది. తన పాదాల స్పర్శతో అక్కడ గడ్డి పొదులు కూడా మరింత సారం వచ్చాయి. ఇక ఆ తోటలోకి వెళ్ళి ఆ పూలని తాకుతూ ఉంటే వాటికి శక్తి వచ్చినట్లుగా ఒక్కసారిగా మరింత అందంగా ఆకర్షణీయమైనవిగా అవి మారిపోయాయి. ఇక వాటిలో ఒక పువ్వుని తెంపి ఒక్కసారిగా వెనక్కి నవ్వుతూ చూసింది. అక్కడే ప్రసన్న మొహంతో వెలుగుతూ ఉన్న శ్రీమన్నారాయణుడు ఉన్నాడు.
ఇంతలో విష్ణుమూర్తి అక్కడికి వచ్చాడు. వెంటనే లక్ష్మి వెనక్కి చూస్తూ, ఏమండి ఇక్కడ ఎంత బాగుంది. ఆ మాటలు పూర్తి కాకముందే తాను చేసిన తప్పు తనకు తెలిసింది. వెంటనే తన భర్త వద్దకు వెళ్ళి దిగులుగా, మీరు చెప్పిన మాటలు నేనే తప్పి ప్రవర్తించాను. నేను మీరు ఎటువైపు చూడొద్దు అన్నారు అంటే చూశాను, అట్టే వచ్చాను అంది తల కిందకి దించుకొని. వెంటనే విష్ణుమూర్తి తన చేతిలోకి లక్ష్మీదేవి చేతిని ఉంచుకొని ఆ పువ్వుని తీసుకొని, చూడు లక్ష్మి, నువ్వు ఎవరిని అడిగినా ఈ పువ్వుని కోసావు. వీటిని పండనివ్వడానికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. అటువంటి వారి యొక్క అనుమతి లేనిదే నువ్వు ఇలా చేయడం సరైన పని కాదు అని నీకు కూడా తెలుసు, నువ్వు అనుకుంటూ ఉన్నావు అన్నాడు. దానికి లక్ష్మీదేవి, మీరు నన్ను క్షమించండి, మీరు నాకు దీనికి ఎటువంటి శిక్ష వేసినా ఒకటే అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆ మాటకు ఒక్కసారిగా ఆ నారాయణుడు ఆమెను తన దగ్గరకు తీసుకొని, చూడు, నువ్వు ఇలా కన్నీరు పెట్టడం తగదు. మనం ఇక్కడ అందరికీ తల్లిదండ్రులం లాంటి వారమే. నువ్వు దాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తించాలి అన్నాడు కన్నీళ్లు తుడుస్తూ. దానికి లక్ష్మీదేవి, చూడండి, నాకు తెలుసు ఖచ్చితంగా ఇందులో ఒక అంతర్యం ఉంటుంది అని నేను అనుకుంటూ ఉన్నాను అంది. దానికి విష్ణుమూర్తి, చూడు లక్ష్మి, నువ్వు చేసిన ఈ తప్పు అంటే పువ్వు కోయడం అది చిన్న తప్పు అని కోవడం కూడా ఒక్క తప్పు. నువ్వు ఓ నాలుగు సంవత్సరాలు ఇక్కడే ఈ తోట యజమాని వద్దే ఒక అనాథగా ఉండాలి అని చెప్పాడు. లక్ష్మి అటు నుంచి ఒక్కసారిగా కన్నీరుతో, మీ నుంచి ఈ నాలుగేళ్ళు నాలుగు లక్షలు ఏళ్ళుగా నాకు ఉంటుంది. మీ నుంచి ఇన్ని రోజులు దూరంగా ఉండడం అంటూ అక్కడి నుంచి విసవిస వచ్చేసి పక్కదారిలోకి ఒక విష్ణుమూర్తి నవ్వుతూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు తర్వాత ఒక బక్క చెక్కిన శరీరంతో ఆయాసపడుతూ రొప్పుతూ ఒక తను అటు రావడం చూసిన లక్ష్మీదేవి తన శక్తితో తన అవతారాన్ని మార్చుకొని మెల్లగా అతనికి ఎదురుగా వెళ్ళింది. అతను ఒక్కసారిగా ఆగి ఆమె వైపు చూశాడు. చెదిరిన మాసిన ఇంకా కొద్దిగా చిరిగిన వస్త్రాల్ని ఇంకా చెదిరిన జుట్టుతో ఉన్న ఆమెను చూసి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగాడు. దానికి ఆమె నవ్వుతూ, చూడండి, నేను చాలా దూరం నుంచి వచ్చి వచ్చాను. నా అన్న వాటిని అన్నిటినీ కోల్పోయాను. ఇక్కడికి వచ్చి ఇలా ఒంటరిగా ఉన్నాను. మీరు నాకు దారి చూపి అందుకోండి అంది వేడుకుంటూ. దానికి అతను, చూడు తల్లి, నిన్ను చూస్తూ ఉంటే నాకు జాలిగా ఉంది, కానీ నేను ఏం చేయలేను, దుస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు అన్నాడు బాధగా. దానికి ఆమె, చూడండి, లోకం తెలిసిన మీరే ఇలా అంటే ఎలా? ఈ ఆడదాన్ని ఇలా వదిలేసి వెళ్తే ఎలా? చూడండి, నాకు మీ వద్ద ఏదైనా పని ఇవ్వండి.
ఆ పని చేసుకుంటూ నేను ఇక్కడే ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే నాకు తెలుసు, నేను దూరం నుంచి గమనిస్తూ ఉన్నాను. ఆ పూల తోట మీదే. మీకు అభ్యంతరం లేకుండా మీ వద్ద నేను పని చేస్తూ ఉంటాను. నాకు ఒక ముద్ద అన్నం పెడితే చాలు అంది వేడుకుంటూ ఉన్నట్లుగా సాక్షాత్ ఆ లక్ష్మీదేవి అతని వద్ద వేడుకుంటూ ఉండడం ఆ సృష్టి నాయకుడు చూస్తూ ఉన్నాడు పైనుంచి. ఇక ఒక్కసారిగా అతను, అమ్మా మీరు దయచేసి బాధపడకండి. చూడండి, నాకు నలుగురు పిల్లలు, ఇంకా భార్య, చాలా పేదవాణ్ణి. ఒక పూట తిండి ఒక పూట పస్తులు ఉంటాను. ఈ తోటలో వచ్చే ఆదాయం అంతంత మాత్రమే. అప్పులు అవి ఇవి అని వెళ్తే మాకు మిగిలింది చాలా తక్కువ మాత్రమే. అయినా చూడు తల్లి, నువ్వు ఎవరు, ఏమి ఇలా వచ్చి నన్ను వేడుకుంటున్నావు గనుక నిన్ను నేను నా సోదరిగా అంగీకరిస్తాను ఉన్నాను. నీకు కావాల్సినవన్నీ రోజులు మాతో మా ఇంట్లో ఉండవచ్చు అంటూ తనతో తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. చాలా దీనస్థితిలో ఉన్న ఇల్లు, తల పనిలో ఉన్న ఒక్క చిక్కిన పిల్లలు, పొయ్యి వద్ద ఏదో కుండలో వండుకుంటూ ఆ వచ్చే పొగ తగ్గుతూ ఉన్నటువంటి భార్య, అక్కడ ఉన్న వాతావరణం సారం లేనట్లుగా ఉంది. ఒక్కసారిగా అతనితో వచ్చిన లక్ష్మీదేవి అక్కడ కాలు పెట్టగానే ఏదో తెలియని ఒక శక్తి వ్యక్తి వచ్చినట్లుగా అందరికీ హుషారు వచ్చింది. పొయ్యిలో మంట ఒక్కసారిగా వెలగడం మొదలుపెట్టింది. అంతసేపు ఇవ్వని ఆవు పాలు ఇప్పుడు సులభంగా ఇస్తూ ఉంది. అంతసేపు బాధలో ఉన్నవారు ఒక్కసారిగా చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు. అంతలో ఆ రైతు, మీకందరికీ ఏమైంది, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అన్నాడు. దానికి అందరి వారి వైపు చూస్తూ ఉంటే లక్ష్మీదేవి మెల్లగా అతని వైపు చూసింది. ఇక అందరూ అక్కడికి వచ్చి ఎవరు ఈవిడ అని అడిగారు. దానికి అతను జరిగింది మొత్తం చెప్పగా తన భార్య చిరునవ్వు నవ్వుతూ వచ్చి లక్ష్మీదేవి భుజం మీద చెయ్యి వేసి, చూడు తల్లి, నిన్ను నేను ఆడబిడ్డగా అనుకుంటున్నాను. ఇంత పాత దుస్తుల్లో కూడా నువ్వు చాలా అందంగా ఉన్నావు. మేము తినే ఆ ఒక్క ముద్దలో నువ్వు తింటూ ఇక్కడే ఉండవచ్చు అని అంది ఆ మహిళ. దానికి లక్ష్మీదేవి నవ్వుతూ సరే అని చెప్పింది. అప్పటి నుంచి ఇంట్లో నవ్వులు మొదలయ్యాయి. వేకువజామునే లక్ష్మీదేవి లేచి ఇంటి పనిలో ఆ ఇంటి మహిళకు సహాయం చేస్తూ ఉండేది. వంట చేసేది. ఆ వంటలోకి సరైన ఆహార పదార్థాలు లేకపోయినా సరే అవి ఎంతో రుచిగా ఉండేవి అని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉండేవారు. అయినా అక్కడ వంట చేసింది ఎవరు? సాక్షాత్ ఆ లక్ష్మీదేవి. ఇంకా వారికి శక్తి ఉన్నంతలో పూజలు చేయడం కూడా సహాయం చేస్తూ ఉండేది. లక్ష్మీదేవి పిల్లలతో సరదాగా ఉండేది. కథలు చెప్పడం, వారిని ఆడిపించడం, దైవం గురించి చెప్పడం, మంచి చెడులు గురించి చెప్పడం, ఇలా చదువుగా చెప్పేది సాక్షాత్ ఒక దేవత.
ఇలా చదువు చెప్పడంతో అప్పటి వరకు వారికి ఒక విద్య కూడా వచ్చేసింది. ఇక ఎప్పటికీ ఆ ఇంట్లో అందరికీ ఉండే నీరసం ఇంకా అలసట అవేమీ కూడా తెలియదు. ఈ విధంగా మారిపోతుంది. వాళ్ళు ఇల్లంతా కూడా రాను రాను ఆ రైతు పట్టిందే బంగారం అన్నట్లుగా అతనికి అంత మంచి అంత మంచి జరిగి డబ్బులు ఎన్నో వస్తున్నాయి. చివరికి ఒక మంచి ఇల్లు కట్టించుకున్నాడు. ఇప్పుడు వారి దరిద్రం పోయింది. అలా నాలుగేళ్ళు ఎలా గడిచాయో ఏమో ఓసారి రైతు చాలా పెద్ద మొత్తంలో ఇంటికి వచ్చాడు. అక్కడ గడప వద్ద నిలుచుకొని ఉన్న లక్ష్మీదేవిని చూసి, తల్లి, నువ్వు వచ్చిన వేళ విశేషం ఏమో కానీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టాక నా తలరాత పూర్తిగా మారిపోయింది అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళు అక్కడికి రాగానే లక్ష్మీదేవి, చూడండి, ఇంతటి మీ కష్టాలు అన్నీ పోయాయి. మీరు జీవితం మొత్తం సంతోషంగా ఉంటారు. ఇక నేను వెళ్ళి వస్తాను అంది. అందరూ ఒక్కసారిగా విషాద మొఖాలు పెట్టుకొని కన్నీరు పెట్టుకున్నారు. అందరూ ఒక్కసారిగా ఎక్కడికి వెళ్తావు అని అడిగారు. దానికి ఆమె మెల్లగా చిరునవ్వు నవ్వగా ఒక్కసారిగా అక్కడి కాంతి అలుముకుంది. ఇప్పుడు ఆ మహిళ ఒక్కసారిగా కాంతులు వెదజిల్లుతూ లక్ష్మీదేవిగా మారింది పోయింది. అందరి నోట మాట రాకుండా అలా మొఖాల మీద కూర్చొని నోళ్ళు ఎల్లబెట్టుకుంటూ చూస్తూ ఉంటే లక్ష్మీదేవి తనకు జరిగింది మొత్తం చెప్పి, చూడండి, నేను లక్ష్మీదేవిని. ఇన్ని రోజులు నన్ను మీలో ఒక మనిషిగా అనుకున్నారు. ఇక ఈ రోజుతో నేను వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మీకు బహుమతులు తీసుకోండి అని చెప్పగానే కుప్పలుగా అక్కడ బంగారం ఇంకా వజ్రాలు పడ్డాయి. అందరూ ఆశ్చర్యంగా చెందుతూ, తల్లి, సాక్షాత్ ఆ విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి మా ఇంట్లో ఇన్ని రోజులు ఉంది. అదే మాకు చాలు, మా జన్మ ధన్యమయ్యింది అన్నారు. కొద్దిసేపు అలా మాట్లాడుకున్నాక బరువెక్కిన హృదయంతో ఆమెను వైపు ఉండడానికి సాగునంపారు. అలా పంపుతూ ఓ ఇంటి ఆడపిల్లకి ఎలా అయితే సాగనంపుతారో అలా తనకి కొన్ని కానుకలు, పూలు, పండ్లు, చీర మొదలైనవి వాటిని ఇచ్చి ఏడుస్తూ, చూడండి తల్లి, మా జన్మ పూర్తి కాగానే మిమ్మల్ని మళ్ళీ చూడాలి అంటూ పంపించారు. అలా లక్ష్మీదేవి ఒక చిన్న పూల తోటలో కోసిన పువ్వు, క్షమించండి, పెద్ద మనసు ఉన్న ఓ పువ్వును కోసి దాన్ని ప్రతిఫలంగా ఆ తోట రైతుకు ఇతి పెద్ద కానుకలు ఇచ్చి తిరిగి వైకుంఠానికి వెళ్ళింది. అక్కడ తన భార్యతో తాను ఎప్పుడూ కూడా తెలుసు మీరు ఆ రోజు ఎందుకు చెప్పారు అంటూ నవ్వుతూ, నాకు ఆ కుటుంబంతో ఉన్న క్షణాలు చాలా బాగున్నాయి అంటూ అక్కడ జరిగినవన్నీ తన భర్తతో చెప్తూ ఉంటే లోకనాయకుడు అది అంతా వింటూ కూడా నవ్వుతూ ఉన్నాడు. అతనికి జరిగేవి, జరుగుతున్నవి, జరగబోయేవి అని తెలుసు. అయినా అలా వింటూ లక్ష్మీదేవి నవ్వుతూ మీకు అంతా తెలుసు, కానీ నేను చెప్పింది వినాలి అంటూ చెప్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క చూపు మనపై పడింది అంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో పాటు మన జీవితం అంతా కూడా మారిపోతుంది. కాబట్టి ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.